Welcome to Mee T V news. నేను మీ ప్రసాద్. మెగా జాబ్ మేళా ఐక్యత ఫౌండేషన్ చైర్మన్ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు ఏదైతే ఈ kalwakurthy నియోజకవర్గ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఏదైతే ఐక్యత ఫౌండేషన్ స్థాపించారో దానికి ఆ, మన సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారు వాళ్ళ నాన్నగారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నించాం. సార్ చెప్పండి, ఈరోజు సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి గారి బర్త్డే సందర్భంగా జగా ఆ, మెగా జాబ్ మేళా రెండవసారి ఈరోజు నిర్వహించిన బో- ఆ, నిర్వహించబోతున్న సందర్భంగా మీ ఫీలింగ్ ఎలా ఉంది సార్?
చాలా ఎందుకు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి నా కుమారుడు అమెరికాకు పోయి పద్దెనిమిది సంవత్సరాలు ఉండి అక్కడ కూడా కొన్ని కంపెనీ స్థాపించి తన పుట్టిన ఊరిలో తన ప్రదేశానికి ఇక్కడ ఉండే తన తోటి వాళ్ళ కొరకి వాళ్ళు కూడా ఈ నిరుద్యోగంతో ఉండటంతో ఇక్కడికి వచ్చి వానికి వచ్చిన ఆలోచన ఐక్యత ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ తీసుకొని దాని ద్వారా పోలీసు వాళ్ళకి training total boot shoe with డ్రెస్సెస్తో సహా రెండు నెలలు వాడు ఓన్గా మూడు వందల మందికి భోజనాలు పెట్టించి అప్పుడు ఒక నూట యాభై మంది దాకా సెలెక్ట్ అయింది. ఈ విధంగా స్టార్ట్ చేసిన అది ఉద్యమము ఇప్పుడు కొన్ని వేల అంటే వేల ఈ రోజుకు ఏదైతే మేళా ఇరవై ఐదు మార్చి నాడు జరుగుతుందో ఇదే విధంగా పోయిన సంవత్సరం కూడా చేసిండ్రు. దాదాపుగా నేను అనుకుంటే ఇక్కడ నుంచి ఒక వెయ్యి నుంచి పన్నెండు వందల మంది సెలెక్ట్ అయినరు. వాళ్ళందరూ ఇలా జాబ్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఆయన skill development C E O chief operating officer state post అది, దాని ద్వారా కూడా ఈ ఏరియాలో నిన్న మొన్న దాదాపుగా ఒక నెల ముందు ఇరు నూట ఇరవై ఆరు నుంచి నూట ముప్పై ఐదు మందికి జాబ్స్ కల్పించడం అయింది. రోజు అదే కంపెనీ బస్సు వస్తుంది, వాళ్ళని తీసుకుపోతుంది, రెండు పూటలు భోజనం పెడుతుండ్రు, అక్కడ నుంచి మళ్ళీ ఇంటికాడ వచ్చి వదిలిపోతుండ్రు. అదే కాకుండా ఈ రోజు ఏదైతే మెగా ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ కొరకు ఇక్కడ kalwakurthy పట్టణంలో నిర్వహించిన ఈ దానికి చాలా పెద్ద స్పందన వచ్చింది. చాలా మంది వచ్చిండ్రు. దాదాపుగా ఈ రోజు పదివేల మందిని పదివేల మందిని ఈ రోజు సెలెక్ట్ చే దాన అంటే అన్ని అన్ని రంగాలలో IT రంగము, అన్ని బ్యాంకులు కానీ ఇతరత్ర అన్ని మెకానిక్ హెల్పర్తో సహా చిన్న పోస్టుల నుంచి పెద్ద IT పోస్టుల వరకు అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. కాబట్టి అందరూ వచ్చిన పిల్లలు ఎంతమంది సెలెక్ట్ అయితే ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది నా కొడుకు పెడుతుంది అనేది నా బాధ కాదు. ఎంతమంది సెలెక్ట్ అయితే నాకు అంత సంతోషం, అంత సంతోషం నాకు.
సరే, రెండు సంవత్సరాలు దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి మీరు ఐక్యత ఫౌండేషన్ నుంచి చాలా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఆ యువతకి ఉపాధి అవకాశాలు ప్రవేశపెడుతున్న సందర్భంగా ఈరోజు ఆయన జన్మదినం పుట్టినరోజు వేడుకని జరుపుకొని రెండోసారి కూడా యువకులకి ఉద్యోగ అవస- అవకాశాలు కల్పిస్తూ ఒక తండ్రిగా మీ కొడుకు చేస్తున్న ఇలాంటి పనులని మీరు ఎలా ఫీల్ అవుతారు సార్?
చాలా అంటే నేను ఏమనుకుంటున్నా అంటే ఇటువంటి కొడుకులు అందరికీ ఉంటే బాగుండు కదా.
నాకు ఒక్కనికే కాదు, ఇటువంటి కొడుకులు ప్రతి ఒక్కరికి ఉంటే ఏ విధంగా దేశానికి సేవ చేతురో ఆ విధమైన స్పందన నాకు వస్తుంది. ఈ ఒక్క కొడుకు ఉండటంతో ఒక తాలూకాను కంట్రోల్ చేసి ఇయ్యగలుగుతుందంటే ప్రతి ఒక్కరికి ఇటువంటి కొడుకుంటే దేశంలో నిరుద్యోగము అనేది రానే రాదేమో అని నేను ఆలోచిస్తాను. ఇది ఫైనల్గా చెప్పడం ఏంటంటే, అంటే నేను అనుకుంటాను ఇటువంటి కొడుకులు ఉంటే నేను నిజంగా ఈరోజు చాలా గర్వంగా కూడా చెప్తాను. ఇటువంటి కొడుకు అంటే విదేశాలకు పోయి ఒక ముప్పై నలభై కోట్లు సంపాదించి వచ్చి ఒకటి అన్ని దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కోట్లు ఇప్పటిదాకా పెట్టిండు, అది నాకు తెలుసు. ఎందుకంటే అవసరం ఉంటే కొన్ని పో అంటే మూడు నాలుగు కోట్ల ఐదు కోట్ల ఆస్తులు కూడా అమ్మి దీంట్లో పెట్టిండు. ఏమిరా అని అంటే నేనేం మాట్లాడలేదు, నానా అని అంటాడు అంతే. నానా అంటే నేనేం మాట్లాడలేకపోతానా, సరే సేవ చేస్తాను, నాకు చాలా గర్వంగా ఉంది. I'm very happy with this. నీవు ఇట్లే కంటిన్యూ బిడ్డ చేయాలి బిడ్డ, ఈ ఈ ఈ ఉద్యమాన్ని ఇట్లనే కంటిన్యూ ప్రతి సంవత్సరం జాబ్ మేళా పెట్టాలి. kalwakurthy నియోజకవర్గంలో నిరుద్యోగి అనేటోడు ఉండకుండా చూడాలి. ఇదే నీ ఐక్యత ఫౌండేషన్ ఫైనల్ గోల్. ఇది ఇది అయినానే నీ ఫౌండేషన్ సక్సెస్ అయినట్టు నేను భావిస్తాను. అయితే తండ్రిగా చెప్తాను, సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి తండ్రిగా సుంకిరెడ్డి కృష్ణారెడ్డి మాట ఇది.
ఐక్యత ఫౌండేషన్ నుంచి చాలా కార్యక్రమాలు చేస్తూ రాజకీయంలో కూడా ప్రవేశించి ఈరోజు తెలంగాణ స్టేట్కి సీఈఓగా ఎన్నికైన సందర్భంగా కూడా ఇక్కడ ఏదైతే kalwakurthy ప్రాంతానికి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్న సందర్భంగా భవిష్యత్తులో మీ ఆలోచన, మీ అబ్బాయి ఆలోచన ఎలా ఉండబోతుంది? మీరు ఫైనల్గా చెప్పండి, చివరిగా ఈ ప్రాంత వాసులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఐక్యత ఫౌండేషన్ నుంచి?
ఏం లేదు, ఇది మనము నిజంగా కూడా చెప్పాలంటే ఈరోజు బాబు రాజకీయాలకు రావాలి అనుకున్నది సంపాదించుకునేటానికో దేనికో కాదు. ఆయన గోల్ ఏంటంటే మాకు రేవంత్ రెడ్డి గారు సమీప బంధువు, ఆయన ప్రోత్సాహంతో మేము రాజకీయంలోకి రావాలనుకున్నాము. వారు కూడా మా కొరకు టికెట్ ఇప్పించేదానికి మస్తు ప్రయత్నం చేసిండ్రు. అనివార్య కారణాల వల్ల మాకు టికెట్ రాలేదు. అయినా నెక్స్ట్ ఉంది. కాకపోతే ఏదో ఒక పదవి ఇవ్వాలని ఆయన పెద్ద ఆలోచన చేసి ప్రజలకు సేవ చేసేది ఏది ఉంటుందంటే సీఈఓగా ఇస్తే బాగుంటుందని మనకు ఇది స్కిల్ డెవలప్మెంట్ సీఈఓగా ఇవ్వడం జరిగింది. దాంతో చాలా సేవలు చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే దాదాపు రెండు వందల నుంచి మూడు వందల మందికి జాబ్స్ ఇప్పించడం జరిగింది. ఇది సొంతంగా ఈ మేళా ఏదైతే పెట్టిండో ఐసిటీగా ఐక్యత ఫౌండేషన్ తర్వాత తరఫున ప్రతి సంవత్సరం చేసే పని ఇది. సో ఈ ఈ దాంతో కూడా ఒక నేను అనుకుంటా పదివేల మంది కాకపోయినా ఒక రెండు నాలుగైదు వేల మంది జాబ్స్ వచ్చినా నేను ఆయన తండ్రిగా నాకన్నా ఎక్కువ సంతోషించేవాడు లేడు. ఈ విధంగా అయితే ఒక ఐదేళ్లలో ఇక్కడ నిరుద్యోగం అనేది ఉండదు. kalwakurthy తాలూకా ఉన్న ప్రతి విద్యార్థి అంటే పదవ తరగతి చదివి IT అంటే ఎంబీబీఎస్లు సారీ IT అంటే నేను టెక్నికల్ సైడ్గా ఇంజనీరింగ్ కానీ పాలిటెక్నిక్ ఈ విధంగా అన్ని ఇంజనీర్లు వీళ్ళందరికీ కూడా జాబ్స్ రావాలని నేను మీ నా కొడుకుకి ఏ విధంగా అయితే ఉన్నత స్థితికి వచ్చి చేస్తుండో సేవలు, మీ పిల్లలు కూడా ఈ విధంగా ఎదిగి ప్రతి ఒక్కరికి చేయాలని ఆకాంక్షిస్తూ ఇది నిరంతర ప్రక్రియగా సాగాలని ఆ భగవంతుని కోరుతున్నాను.
సో ఇవాళ ఆయన బర్త్డే సందర్భంగా ఈరోజు మెగా జాబ్ మేళా సందర్భంగా పెద్ద ఎత్తున కూడా ఇలా యువత యువకులు ఉద్యోగాలకు అవకాశాలు కల్పిస్తున్న సందర్భంగా ఆయన సార్కి శుభాకాంక్షలు చెప్తున్నారు. చూస్తున్న అన్ని Mee TV news, నేను మీ ప్రసాద్. చూస్తున్నాం మనం ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్కి దాదాపుగా యాభై కంపెనీలకు పైగా వస్తున్న సందర్భంతో ఇక్కడ అనుకున్న దానికన్నా ఇంకొక పది కంపెనీలు ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నంలో సుంకిరెడ్డి గారు చేశారు. నిజానికి యువత యువకులు ఈ ప్రాంతమే కాకుండా పక్క కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి వెళ్ళి కూడా వచ్చి ఈరోజు అప్లై చేసుకుని వాళ్ళు నిజంగా ఇలా ఉద్యోగ అవకాశాల కోసం మరిన్ని ఇలాంటి అవకాశాలు మళ్ళీ ఇలాంటి జాబ్ మేళాలు పెట్టాలని సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి ఇక్కడ ఉన్న యువకులు నిరుద్యోగులు అప్పీల్ చేస్తూ మొత్తానికి చూస్తున్న Mee TV news, నేను మీ ప్రసాద్ kalwakurthy.